సెన్సిబుల్ చిత్రాల దర్శకుడిగా శేఖర్ కమ్ములకు మంచి పేరుంది. ప్రస్తుతం తమిళ స్టార్ Dhanush హీరోగా ఆయన తెరకెక్కించిన మూవీ 'కుబేరా'. నాగార్జున కీలక పాత్రలో నటించిన ఈ మూవీలో హీరోయిన్గా Rashmika Mandanna నటించింది. ఓ బిచ్చగాడికి, అపర కుబేరుడికి మధ్య సాగే ఆసక్తికరమైన కథతో Sekhar Kammula ఈ మూవీని రూపొందించారు. ఇప్పటికే విడుదలై టీజర్, ట్రైలర్లు సినిమాపై అంచనాల్ని పెంచేశాయి. బిజినెస్ పరంగానూ రిలీజ్కు ముందే మంచి లాభాల్ని దక్కించుకుంది. కంటెంట్ ప్రధానంగా సాగే ఈ సినిమా ప్రేక్షకుల్ని తప్పకుండా ఆకట్టుకుంటుందని రీసెంట్గా విడుదల చేసిన ట్రైలర్ స్పష్టం చేస్తోంది. ఈ మూవీని మరో 4 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. డాటర్ డ్రీమ్స్ నుంచి ఇంతవరకు Sekhar Kammula చేసిన సినిమాలన్నీ ఫీల్ గుడ్ మూవీసే. లవ్ స్టోరీ సినిమా వరకు Sekhar Kammula చేసిన సినిమాలన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ మూవీసే. ఫిదా ని రూ. 13 కోట్లతో తీసిన Sekhar Kammula లవ్ స్టోరీ కి మాత్రం తన పంథాకు భిన్నంగా 30 కోట్ల రూపాయలు వరకు ఖర్చు పెట్టించారని వార్తలు వినిపించాయి. అయితే 'కుబేరా' మాత్రం అలా కాదు. Sekhar Kammula బడ్జెట్ స్కూల్కు భిన్నంగా భారీ బడ్జెట్తో ఈ మూవీని చేశారు. కమర్షియల్ బ్లాక్ బస్టర్లకు సమాంతరంగా హిట్లని దక్కించుకుంటూ ఫీల్ గుడ్ ఎంటర్ టైనర్లని రూపొందించి దర్శకుడిగా ప్రత్యేకతను చాటుకున్న Sekhar Kammula ఈ సినిమాని మాత్రం తన పంథాకు పూర్తి భిన్నంగా భారీ కమర్షియల్ సినిమాల తరహాలో రూపొందించాడు. ఈ సినిమా కోసం 100 కోట్లకు పైనే ఖర్చు చేశారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. కొన్నేళ్ల క్రితం Sekhar Kammula 'కహానీ' మూవీని నయనతారతో అనామిక గా రీమేక్ చేయడం తెలిసిందే. విమర్శలకు ప్రశంసలు దక్కించుకున్న ఈ సినిమా కమర్షియల్గా మాత్రం సక్సెస్ అనిపించుకోలేకపోయింది. ఈ సినిమాతో తెలుగులో ప్రవేశించాలనుకున్న వయాకామ్ 18 సంస్థకు బిగ్ షాక్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే Sekhar Kammula తొలిసారి సాహసం చేసిన భారీ Commercial Entertainer `Kubera` hot టాపిక్గా మారింది. తొలిసారి భారీ బడ్జెట్తో చేసిన ఈ సినిమా దర్శకుడిగా శేఖర్ కమ్ములకు బిగ్ టెస్ట్ అనే కామెంట్లు వినిపిస్తున్నాయి.